Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృప చేత మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. ప్రభు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఈ KRUPA VARTHA అనే ఈ ఛానల్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అలాగనే మరొకసారి కూడా గతంలో చెప్పినట్లుగానే ఒక చిన్న విన్నపం, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదే సమయంలో మీ అందుబాటులో ఉండేవారికి షేర్ చేయండి. అలాగే నాకు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి. మంచిది, వాక్యంలోనికి వెళ్దాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెను అనగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటయే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. పిల్లరా, దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకుంటే ఆయన ఆనందించే దేవుడంట. పరిశీలనగా తెలియడం అంటే ఏంటి? చాలామంది ఏమంటారంటే, మా మా వీధికి రండి, నా పేరు అడిగితే చిన్నపిల్లని అడిగితే చెప్తాడు. ఆ వీధికి వెళ్తాం మనం ఏదో అవసరాన్ని బట్టి. ఫలానా వ్యక్తి అని అడుగుతాం. ఆ ఎవరో మనకు తెలియదు, అతను ఎవడో మనకు తెలియదు అంటాడు. అయ్యా మీరు ఎక్కడున్నారండి, మీరంటే ఎవరో ఇక్కడికి తెలియదంట అని. నేనంటే తెలియకపోవడం ఏంటండి అని అంటాడు. అంటే ఆయన గురించి ఎవరికి అక్కడ తెలియదు. కానీ నా ప్రభు గురించి అందరికి తెలిసి ఉండాలి. ఆయన్ని ఆశ్రయించే వాళ్ళకి అందరికీ తెలిసి ఉండాలంట. ఎలా తెలిసి ఉండాలి? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పరిశీలనగా తెలియాలంటండి. పరిశీలనగా ఏంటి ఆ పరిశీలనగా అంటే, ఆయన ఎవరు, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయనకి ఏమంటే ఇష్టం. మరొకసారి చెప్పిన, ఆయన ఎవరు, ఆయన ఎలాంటి వాడు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయనకి ఏమంటే ఇష్టం. ఇది పరిశీలనగా తెలుసుకోవడం. నా నా అభిరుచులు ఎవరికి తెలుస్తాయి? మొదటిగా నా భార్యకు తెలుస్తాయి. రెండోది మా ఇంట్లో పిల్లలకి, మా కోడలికి తెలుస్తాయి. మూడోదిగా నాతో సన్నిహితంగా ఉండే వాళ్ళకి తెలుస్తాయి, లేదా మా తమ్ముడు వాళ్ళకి అలా తెలుస్తాయి.
పరిశీలనగా తెలుస్తాయి. ఆ నేను ఏం తింటాను, ఎలా ఉంటాను, ఏ ఎప్పుడు నిద్రపోతాను, ఎప్పుడు ఎలాగుంటాను అన్నీ వాళ్ళకి తెలుస్తాయి. కానీ నా ప్రభువు గురించి అలా తెలుసుకోవాలంట. అలా తెలుసుకోవడం అంటే ఆయనకి చాలా ఆనందిస్తాడంట. యేసు ప్రభు ఎవరు అని తెలుసుకోవాలంట. మొదటిగా ఆయన ఎవరు? ఆయన ఎవరు? యేసు ప్రభు ఆయన ఎవరంటే భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త. ఈ లోకం మొత్తాన్ని సృజించిన, తన మాట చేత సృజించిన సృష్టికర్త. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అదే యోహాను ఒకటి ఒకటిలోని ఆది యందు దేవుడు వాక్యమై ఉండెను. వాక్యమై ఉన్న దేవుడు, ఆది యందు ఉన్న దేవుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని వాక్యం చెప్తుంది. ఆ వాక్యమే శరీరధారి అయి కృప సత్య సంపూర్ణునిగా మన మధ్య నివసిస్తున్న ప్రభువు. ఆయన సృష్టికి పూర్వమే ఉన్నారు, ఆది అందు ఉన్నారు, ఆయనే ఆది అంతమై ఉన్నారు, ఆయనే ఆది అయి ఉన్నారు. అందుకనే మనం తెలుసుకోవాలని అంటే ఏం తెలుసుకోవాలంటే ఈ సృష్టికి కర్త ఎవరు అని తెలుసుకోవాలి. ఆ సృష్టి, ఈ సృష్టికి కర్త ఎవరు అంటే, ఓ లోకంలోని వాక్యం ఏం చెప్తుందంటే రోమాపత్రికలను సృష్టికర్తను మరిచి దేవుడిని సృష్టిని పూజిస్తున్నారంట. ఎక్కడ దేన్ని పడితే దాన్నే సృష్టికర్త అంటున్నారంట, ఎవరిని పడితే వాళ్ళనే సృష్టికర్త అంటున్నారంట. తప్పండి, అది చాలా తప్పు. సృష్టికర్త ఒక్కడే ఉంటాడు, ఆయనని ఎవ్వరూ సృష్టించలేరు. ఎవరి చేతనైనాను ఒకవేళ ఎవరైనా సృష్టించబడి ఉంటే, సృష్టించబడిన వాళ్ళు ఉంటే వాళ్ళు సృష్టికర్తలు కాదు. మనుషుల చేత సృష్టించబడిన వారు సృష్టికర్తలు కాదు. ఆయా పరిస్థితులను బట్టి సృష్టించబడిన వాళ్ళు సృష్టికర్తలు కాదు. మనల్ని సృష్టించినోడే సృష్టికర్త. ఈ సమస్తాన్ని సృష్టించినోడు సృష్టికర్త. మనకి జీవాన్ని, ఊపిరిని, ఉనికిని ఇచ్చినోడే సృష్టికర్త. ఆయనే ప్రభు అయిన దేవుడు. ఆయన కుమారుడే ప్రభు అయిన యేసు. ఆయనను ఏమని తెలుసుకోవాలంటే ఆయన నన్ను సృష్టించిన. నేను ఒకప్పుడు మట్టిని, ఆయన నేల మట్టిని తీసి మరి తన రూపంలో తన పోలిక చొప్పున నన్ను చేసి నా నాసికా రంధ్రంలో ఊపిరి ఊది నన్ను జీవాత్మగా చేసిన నా సృష్టికర్త ప్రభు అని తెలుసుకోవాలి. ఆయనను పరిశీలనగా తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే ఆయన పరిశుద్ధుడు అని తెలుసుకోవాలంట. ఆయన ఎలాంటి వాడంట? పరిశుద్ధుడు. ఆయన ఎవరు అంటే సృష్టికర్త. ఆయన ఎలాంటి వాడు అని అంటే పరిశుద్ధుడు.
పాపము లేనివాడు. భూమి మీద ఉన్నవారంటి గురించి రోమాపత్రిక ఏమంటదంటే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోతున్నారు. ఆ, ఒక్కడును లేడు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడంటండి. అందరూ పాపం చేశారంట. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రం పాపరహితుడు, పాపరహితుడు. ఆయన పాపం లేదు, ఆయనలో ఏ పాపము లేదు. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుతానండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరి ఉంచిపోయెను. ఏదో మాదిరి ఉంచి వెళ్ళారంట ప్రభు. ఆ మాదిరి ఏంటో అక్కడ రాస్తున్నారు చూడండి. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషించలేదు, ఆయన శ్రమ పట్టబడి న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనెను. అదిగోండి, ఇంకా కిందని చదివితే ఏమంటారంటే, మనం పాపముల విషయమే చనిపోయి నీతి విషయం జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపముల నిమిత్తము మ్రాను మీద మోసుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏమంటాడంటే ఆయన పాపము చేయలేదు. ఇంకో దగ్గర ఏముంటది? రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుతున్నాను. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. దేవుడు ఆయన పాపము పాపానికి ఆయనే అప్పగించాడు. ఎందుకు అనంటే మనం పరిశుద్ధులం అవ్వాలంటే. ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధులతోని పరిశుద్ధునితోని ఉండడానికి పాపికి అవకాశం లేదు. కాబట్టి మనం పరిశుద్ధుడితో ఉండాలి అని అంటే మనం పరిశుద్ధపరచబడాలి. ఎందుకంటే పేతురు పత్రికలోని ప్రభు అంటారు, నేను పరిశుద్ధుడను కనుక, ఒకటి పద్నాలుగు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మనమే మనల్ని మనం ఎలా పరిశుద్ధపరచుకుంటాం? మనల్ని ఎవరు పరిశుద్ధపరుస్తారు? పరిశుద్ధపరిచేలాంటి అంత గొప్ప మార్గం ఏముంది? ఎవరున్నారు? ఎవ్వరు లేరు, ఎక్కడా లేదు, మార్గం లేదు. ఏంటంటే మనల్ని పరిశుద్ధపరచేవాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆయనే తన రక్తము ద్వారా. అందుకనే మన పాపములు ఆయన శిలువ మీద మోసుకున్నామని ఇందా పేతురు పత్రికలో చదివాం. మన పాపములు ఆయన మాను మీద మోసుకున్నాడు, మోసుకొని మనల్ని పరిశుద్ధులుగా మార్చేశాడు. ఆయన ఎవరు అని అంటే ఆయన సృష్టికర్త. ఆయన ఎలాంటి వాడంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. గో పరమగీతంలో అంటాడు, వేరు వేరు ప్రియుని కన్నా నీ ప్రియునికి ఉన్న విశేషం ఏంటి అని అడిగితే ఆ షూలమితి గారు అంటారు, ఆ నా ప్రి నా ప్రియుడు ధవలవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు, నా ప్రియుడు పదివేల మందిలో పోల్చదగినవాడు, నా ప్రియుడు అతి కాంక్షణీయుడు. అక్కడే అంటాడు నా ప్రియుడు మనోహరుడు. కానివ్వండి, ఆయన పరిశుద్ధుడండి.
ఆయనలోని పుట్టుకలో ఏ పాపము లేదు. కన్య మరియ గర్భమున అండి ప్రభు పరిశుద్ధముగా పుట్టాడు. పరిశుద్ధుడైన దేవుడని లూకా సువార్తలో రాయబడి ఉంది. ఆయన పరిశుద్ధుడని, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఎక్కడ కూడా ఈ విషయంలో ఈయన పరిశుద్ధుడు కాదు అని చెప్పడానికి లేదు. ఆయన నోట అబద్ధము లేదు, ఆయన నోట కపటము లేదు. ఆయన ఏ రోజు కూడా ఎక్కడెక్కడ తప్పు చేశాడని ఎవరూ నిరూపించలేకపోయారు. ప్రయత్నిస్తూనే ఉన్నారు, ప్రయత్నిస్తూనే అలసిపోతున్నారు, ఓడిపోతున్నారు. ఆయన మరణానికి కూడా పా పాపం కారణం కాదు. ఆయనను మరణానికి అప్పగించగలిగినంత వాళ్ళు ఎవరూ లేరు. ఆయనే తన ఇష్టానుసారంగా, తన చిత్తానుసారంగా మరణానికి తను తాను అప్పగించుకున్నాడని యోహాను పది అధ్యాయంలో మనం చదువుతాం. ఆయన మరణం మరణం మీద ఆయన అధికారం కలిగిన వాడు. ఆయన ఎందుకంటే పాపం చేస్తేనే మరణానికి మన మీద అధికారం వస్తుంది. పాప అది పండు తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు అంటే పాపం చేస్తేనే మరణానికి మన మీద అధికారం వస్తుంది. కానీ నా ప్రభు పాపం చేయలేదు కనుక మరణానికి ఆయన మీద అధికారం లేదు. మరి ఏం చేయాలి అంటే ఈయనే మరణానికి అప్పగించుకోవాలి. నన్ను నేనే అప్పగించుకుంటున్నానని ఆయన అన్నారు. అప్పగించుకున్నారు. అప్పగించుకోవడం మాత్రమే కాదు, ఆ మన యొక్క పాపానికి, మన పాపానికి శిక్ష అనుభవించారు. ముళ్ళ కిరీటం, చేతిలో మేకులు, పక్కలో బల్లెపు పోటు, కాళ్ళలో శీలలు, ముఖానికి ముసుగు, నోటికి చిరక, గడ్డము పెరికివేయబడ్డం, ఉమి ముఖం మీద ఉమి వేయబడ్డం, వీపు వీపంతా కొరడా దెబ్బలతో చీల్చివేయబడ్డం, చీల్చివేయబడ్డం. ఎన్ని కష్టపడ్డారు. ఎందుకో తెలుసా? మనం ఆయన యందు నీతి అగునట్లు, పరిశుద్ధులగునట్లు, యథార్థవంతులగునట్లు ఆయన ఇవన్నీ చేశారు మన కోసం. ఒకటి, ఆయన సృష్టికర్త. ఎలా ఆయన ఎవరు అంటే ఆయన సృష్టికర్త. ఆయన ఎలాంటి వాడు అని అంటే ఆయన పరిశుద్ధుడు. ఇక మూడోది చూడండి, దేవుని యొక్క లేఖనాల్లో ఆయన విమోచకుడు. ఆయన ఏమై ఉన్నాడంటే ఆయన విమోచకుడు. మనల్ని పా పాపము నుండి విడిపించాడు. ఇగో యోబు గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఐదవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. అయితే నా విమోచకుడు సజీవుడు, తర్వాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ఇలాగున ఈ చర్మము చీకిపోయినను తర్వాత శరీరముతో నేను దేవునిని చూచెదను. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను. నా విమోచకుడు ఎవరంటే ఆయన విమోచకుడు. ఎందులో నుంచి విమోచిస్తారో రాయబడి ఉందండి. గలతీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం చెప్తున్నాడు, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారంగా క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తానే అప్పగించుకొనెను.
దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ప్రస్తుతపు దుష్ట కాలము నుండి మనల్ని విమోచించాలని దేవుడు మనల్ని ఎందులో నుంచి విమోచించాడంటే దుష్ట కాలంలో నుంచి విమోచించాడు. ఇంకా ఎందులో నుంచి విమోచించాడంటే పాపము నుండి విమోచించాడు. ఇంకా ఎందులో నుంచి విమోచించాడంటే మరణము నుండి విమోచించాడు. ఇంకా ఎందులో నుంచి విమోచించాడంటే నరకము నుండి విమోచించాడు. ఇంకా ఎందులో నుంచి విమోచించాడంటే ఈ శరీరములో నుండి విమోచించాడు. విమోచించి ఇదిగో మహిమ కలిగిన శరీరంతో మనల్ని. అందుకనే ఈ ఎఫెసీ పత్రికలో నాలుగో అధ్యాయంలో ముప్పై వచనంలో ఒక మాట ఉంటదండి, చదువుతా. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఇదిగో మనము విమోచింపబడుతున్నాము, విమోచింపబడి ఉన్నాము. మరలా పాపం చేయకూడదు, మరలా పాపం అనే కాడి కింద ఇరుక్కోకూడదు. ఆయన కోసం మనము విమోచింపబడిన ప్రజలము. ఎందుకంటే తర్వాత చదువుకోండి, యెషయా గ్రంథం ముప్పై ఐదులో అంటాడు, విమోచించిన వారి యొక్క తలల మీదంట నిత్యానందం ఉంటుందంట. విమోచించిన వారు పరలోక మార్గంలో నడుస్తూ ఉంటారంట. విమోచించబడిన వారు మాత్రమే అక్కడ ఉంటారంటండి. ఇదిగోండి, మా ఈ ఒక్క మాట చదివి మీకు నేను ముగి ముగింపులకు వెళ్ళిపోతానండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మున్పే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ పురుణ్యందు అనగా ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎప్పుడు ఈ ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు జరిగింది అంటే, ఇదిగో పునాది ఈ లోకానికి పునాది వేయబడక మునుపే ప్రభు నీ కోసం నా కోసము కలువరి శిలువలో రక్తం పెట్ట ప్రాణం పెట్టడానికి, రక్తం చిందించడానికి, మనల్ని విమోచించడానికి ఆయన ఇష్టపడ్డారంటండి. మనము విమోచింపబడిన విమోచన ప్రజలం, విమోచింపబడిన ప్రజలం, నిబంధన ప్రజలం, మనం దేవునికి సొత్తైన ప్రజలం, దేవునికి ఇష్టలైన ప్రజలం. మనం మంచోళ్ళమని కాదు, అది ఆయన కృప, ఆయన కృప. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన సృష్టికర్త. ఆయన ఎవరు అంటే సృష్టికర్త. ఆయన ఏమై ఉన్నాడు అని అంటే, ఆయనకి ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడు అంటే పాపము నుండి విమోచించగలిగినంత శక్తివంతుడు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయనకి ఏది ఇష్టం? ఆయనకి దీనత్వం అంటే ఇష్టం.
దీనత్వం అంటే ఇష్టం. చూద్దాం ఒక మాట. కీర్తనల గ్రంథము యాభై ఒకటో కీర్తన పదహారో చరణం చదువుతున్నానండి. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు అని దేవుని యొక్క వాక్యం. ఆయనకి ఇష్టం ఏంటి అని అంటే దీనత్వం అంటే ఇష్టం అండి. పరిశుద్ధంగా జీవించడం అంటే ఇష్టం అండి. ఆయన దీనులు దీనుల దేవుడు ఒక మాటలో చెప్పాలంటే. ఆయన పరిశుద్ధుల పక్షపాతి ఒక మాటలో చెప్పాలంటే. పా పాపులను రక్షించే రక్షకుడు ఆయన. ఇంకా నా నా చాలా ఉన్నాయండి ఇవన్నీ, లేకపోతే టైం బట్టి. ఇగో ఇగో ఆయన సజీవుడు, ఆయన రక్షకుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన పునరుద్ధానుడు, చాలా ఉన్నది పాఠం ఏమండి. అయినా సరే మీరు దేవుని వాక్యం తెలిసిన వాళ్ళే కాబట్టి ఆనందించడానికి ఈ వా ఈ యొక్క దేవుని యొక్క కార్యక్రమంలోని మీ ముందుకు రావడం జరిగింది. మంచిది. దేవుని యొక్క లేఖనం చెప్తుంది, ఇదిగో ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఆయన సృష్టికర్త. ఆయన ఎవరు అనంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన ఏం చేయగలడు అంటే ఆయన మనల్ని ప్రస్తుతపు దుష్ట కాలము నుండి, అలాగనే సమస్తమైన పాపము నుండి, శాపము నుండి, కోపము నుండి, అలాగనే గోతి నుండి, నరకము నుండి కూడా విమోచింపగలిగిన శక్తిమంతుడైన దేవుడు. ఆయనకి ఏది ఇష్టం అంటే విరిగి నలిగిన హృదయం అంటే ఇష్టం. అర్థమవుతుందండి? అందుకనే దేవుడు అంటాడు, నన్ను పరిశీలనగా తెలుసుకోవాలి. పరిశీలనగా తెలుసుకుంటే వారి యందు ఆనందించువాడనై ఉన్నాను. చాలామందికి ఆయన పరిశీలన ఎలా ఉంటుందంటే, ఆయన ఒక డాక్టర్, స్వస్థపరచువాడు. ఆయన యెహోవా నా కాపరి, ఆయన ఒక వాచ్మెన్. ఏమండి? అలాగా యెహోవా మా ప్రొవైడర్, ఏది అడిగితే అది వెంటనే ఇస్తాడు. ఇలా ఇలాగే తెలుసు, ఇలాగే తెలుసు. కానీ అంతకు మించినది ఏదంటే ఆయనే ఒక గొప్ప ఆశీర్వాదం, ఆయనే విమోచకుడు, ఆయనే సజీవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే బలవంతుడైన దేవుడు. ఆయన ఇంకా ఇంకా ఎన్ని పొరలు, ఆ ఉల్లిపాయ ఎలాగైతే పొరలు విప్పుతున్న కొద్దీ వస్తూ ఉంటాయో అన్ని లక్షణాలకి మించి ఉన్నాయి అందులో. ఆయన పరిశీలనగా తెలుసుకుందాం. దేవుడి వాక్యం మన ఇంట్లో దీవించును గాక. Praise the Lord.